ఇది పోతే ఇక ఇదే విషయం మీద నిన్న కేటీఆర్ కూడా మాట్లాడాడు. 28 సార్లు ఢిల్లీ పోయినావు, 28 రూపాయలు తేలే, కేంద్రం నుంచి అదనంగా నయా పైసా రాలే, 5 స్టార్ హోటల్లో చీకట్లో కాళ్ళు పట్టుకున్నది ఎవరో, ఈడీ దాడుల గుట్టు బయటకు రాకుండా ఢిల్లీకి పోయి ఏం చేస్తున్నారో ఎవరికి తెలుసు. సీఎం రేవంత్ పైన కేటీఆర్ మండిపాటు. మరి నిజంగా 28 సార్లు పోయినావు నువ్వు ఢిల్లీకి, మరి 28 సార్లు పోయి 28 రూపాయలు తెచ్చినావా? తేలే. తెచ్చినావా రేవంత్ రెడ్డి? తెస్తే చూపి గీ లెక్క, మేము పోయినప్పుడల్లా గీ 1000 కోట్లు తెచ్చినాము, గీ 100 కోట్లు తెచ్చినాము, లేకపోతే గీ 100 రూపాయలు తెచ్చినాము, చూపించాలి కదా. ఏం లేదు కాబట్టి ఏం చూపించేది ఉండదు. ఇక దాంతోపాటు 100 కోట్లు సరే, ఆ 12,400 కోట్ల కథ ఏంది? డిస్కమ్లను అదానికి అప్పగించి ప్రైవేటీకరణ చేసే కుట్ర మాట ఏమిటి? రాహుల్ అవినీతి పరుడన్న వ్యక్తికి ఇక్కడ మీరెట్లా ప్రాజెక్టులు ఇస్తారు? అదాని ఒప్పందాలన్నీ రద్దు చేసుకోవాలి. రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు కౌంటర్. నిజంగానే కదా, 100 కోట్లు నువ్వు వెనక్కి ఇచ్చేసినావు, మంచిగానే ఉన్నది. మరి 12,400 కోట్ల కథ ఏంది? 100 కోట్లు వెనక్కి ఇచ్చేసినావు, 12,400 కోట్ల కథ ఏంటిది? దాంట్లో ఇప్పుడు అసలు సినిమా అంతా దీని మీదనే కదా. ఇప్పుడు అమెరికాలో కేసు నమోదైంది కూడా దీని మీదనే, విరాళం ఇచ్చే దాని మీద కాదు. అంటే ఇట్లాంటి పెట్టుబడుల మీదనే. ఆయన ఎట్లా ఆ ప్రాజెక్టులను దక్కించుకుంటాడంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు కానీ లేకపోతే ప్రభుత్వ పెద్దలకు కానీ లంచాల రూపంలో డబ్బులు ఇచ్చి ప్రాజెక్టులు దక్కించుకుంటాడు, అవినీతికి పాల్పడ్డాడనే కదా కేసు నమోదైంది అమెరికాలో. అసలు దాన్ని నువ్వు రద్దు చేసుకోకుండా ఈ 100 కోట్లు ఇచ్చేసి చేతులు దులుపుకొని మంచిగానే ఉన్నదంటే ఎట్లా? ఈ 12,400 కోట్ల ప్రాజెక్టు కూడా ఎంఓయూలు కూడా రద్దు చేసుకోవాలి ప్రభుత్వము. అప్పుడే నువ్వు నీ రాహుల్ గాంధీ మాట విన్నట్టు, నీ రాహుల్ గాంధీ చెప్పింది నిజం అన్నట్టు, అదాని నిజంగానే లంగా దొంగ అవినీతి పరుడు అన్నట్టు. అలా కాకుండా నువ్వే మీద 12,400 కోట్లు రద్దు చేసుకోవు, ఈ ఎంఓయూలు 100 కోట్లు విరాళం వెనకకి ఇచ్చేసినానికి సరిపోదు, అప్పుడే వాషింగ్ పౌడర్ కాదు. సో కాబట్టి 100% ఇవి కూడా రద్దు చేసుకోవాలని చెప్పేసి హరీష్ రావు కూడా చెప్తా ఉన్నాడు. నిజంగా కూడా ఈయన ప్రెస్ మీట్ కంటే కూడా ఇలా కౌంటర్ మీద బాగా చర్చ నడుస్తూ ఉంది. అవును కదమ్మా, నిజమే, 100 కోట్లు వెనక్కి ఇచ్చిండు, సరే ఆ 100 కోట్లు ఎట్టెట్ ఇచ్చిండు, ఏ రకంగా ఈయనకు బ్యాండ్ బజా చేసిర్రు అనేది చూసినాం. ఇంకా congrss వాళ్ళు నిన్న ఇక చూసుకోవాలి, అలా బాధ బాధ కాదు. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఇక కూర్చున్నాడు, ఏం చేయాలనో అర్థమైతలేదు. రాజకీయం మీద మాత్రము ఇది ఇవాళ ఈయన అరెస్ట్ చేద్దాం, రేపు ఆన్ అరెస్ట్ చేద్దాం, వీని మీద కేసు పెడదాం, ఆన్ మీద కేసు పెడదాం, ఆ తమ్ముని కీడంగా దోష పెడదాం, అన్న కీడంగా దోష పెడదాం అని ఈ పని మీద ఉన్నాడు. పరిపాలన మొత్తం గాలికి వదిలేసిండు, అడ్మినిస్ట్రేషన్ మొత్తం గాలికి వదిలేసిండు, రాజకీయం మీద పడ్డాడు మొత్తం. సో ఇప్పుడు తప్పుల మీద తప్పులు, ఒక తప్పును కప్పించుకోవడానికి ఇంకొక తప్పు, ఈ తప్పుల మీద తప్పులు చేస్తా ఉన్నాడు. ప్రతిపక్షాలకు అద్భుతమైనటువంటి అస్త్రాలు దొరుకుతూ ఉన్నాయి, ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాబట్టి. సో కాబట్టి ఇప్పటికైనా జర సోయిలోకి వచ్చి పరిపాలన మీద దృష్టి పెట్టు.